సో ఈ ప్రాకారాన్ని కట్టేదానికి నెహెమ్యా తన భక్తులైనటువంటి వారందరూ కూడుకున్నప్పుడు సన్బల్లటు టోబియాలు వచ్చి వాళ్ళు బెదిరించడం ప్రారంభిస్తున్నారు. బెదిరించడం మాత్రమే కాదు, వాళ్ళు బహుశా సలహా కూడా ఇవ్వడానికి ప్రారంభించారు. ఇప్పుడు నెహెమ్యా ఎంత అవుట్రైట్గా చెప్తున్నాడంటే, అరే బాబు, ఆకాశమందున్నటువంటి మా దేవుడు మాకు ఇలా చేయాలి ఇలా చేయాలని చెప్పాడు. ఆయన ఆజ్ఞ చొప్పున, ఆయన ఆలోచన చొప్పున మేము ఈ పని చేయడానికి పూనుకుంటున్నాము. మీకు ఇందులో భాగము లేదు. There is no portion for you. అంటే దాని అర్థం ఏంటి? మీరిచ్చే సలహాలు కానీ, మీరిచ్చే తలంపులు కానీ, మీరు మాకు చేసే ప్రణాళికలు కానీ మాకు అవసరం లేదు. సో ఇది దేని గురించి మాట్లాడుతుంది చెప్పండి? ప్రభు కొరకు మనం జీవించే విషయానికి వస్తే, ప్రభు కొరకు మనం సేవించే విషయానికి వస్తే, చాలాసార్లు సలహాలు చాలా వస్తూ ఉంటాయి మనకు. మానవుని యొక్క ఆలోచనలు మనకు చాలా వస్తాయి. నువ్వు ఇలా ఉండాలి, నువ్వు అలా ఉండాలి, నువ్వు ఇలా ఉండాలి, ఇలా చేయాలి అని. కానీ మనం నిర్ధారణ చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, మన సలహాదారుడు ఎవరు? మన ప్రభు. ఆయన ఏం చెప్పాడో, ఆయన ఎలా నడుచుకోమన్నాడో అలా మనం నడుచుకోవడానికి ప్రయత్నం చేయాలి. కానీ భక్తి లేని వాళ్ళు, అన్యులైనటువంటి వారు, దేవుని ఎరగనటువంటి ప్రజలు మనకిచ్చేటువంటి ఆలోచనలు మనం తీసుకుంటున్నాము అంటే నీకు ప్రాకారాలు లేవని గుర్తుపెట్టుకో. నెహెమ్యా చెప్పినట్లుగా ఒకవేళ వారు మనకేదైనా సలహాలు ఇవ్వడానికి పూనుకుంటే, ఈ విషయంలో నీకు పాలు లేదు, ఈ విషయంలో నీకు భాగం లేదు, there is no portion అని మనం వాళ్ళకి చెప్పగలగాలి. నెహెమ్యా ఆ రీతిగా చెప్పగలిగాడు. మీరు చెప్పండి, నో అని చెప్పినటువంటి ఈ భక్తులైనటువంటి వారు తాత్కాలికంగా కష్టాన్ని అనుభవించిన అల్టిమేట్గా ఏమైంది చెప్పండి? అల్టిమేట్గా ఏమైంది వాళ్ళ జీవితాల్లో? నో అని చెప్పిన యేసుప్రభువారు మహిమా ప్రభావాలతో కిరీటం ధరించిన వానిగా మనం ఆయనను చూస్తూ ఉన్నాం. నో అని చెప్పినటువంటి మోషేను దేవుడు ఇటువంటి ప్రవక్త మీలో ఇంకొకడు ఎప్పుడు కూడా పుట్టడు అని చెప్పాడు. అంత గొప్ప ప్రవక్తగా తను స్థిరపరిచాడు. మనందరికీ బాగా తెలుసు, తను చనిపోయినప్పుడు శిష్యులైన వారు తన శవాన్ని వెతకడానికి పోయారు. శవం దొరకలేదు. ఎందుకు దొరకనీయలేదు దేవుడు? ఒకవేళ శవం ఏమైనా దొరికి ఉంటే దానికి ఒక బ్రహ్మాండమైన సమాధి కట్టి అక్కడ ఒక టెంపుల్ ఏర్పాటు చేసి మోషే ఆరాధికులు చాలామంది బయలుదేరి ఉండేవాళ్ళు. అంటే అంత గొప్ప ప్రవక్తగా దేవుడు తన్ను స్థిరపరిచాడు. నీ దేవతకు నమస్కారం చెయ్యము నో అని చెప్పిన షద్రక్ మేషక్ అబేద్నెగోలు తాత్కాలికంగా అగ్నిగుండంగా వెళ్ళినప్పటికీ కూడా తర్వాత వాళ్ళ పొజిషన్స్ ఏమైనాయి చెప్పండి? వారు ఆ దేశంలో విచారణకర్తలుగా వారు ఎస్టాబ్లిష్ అయినట్టుగా మనం చూడగలుగుతాం. సో నో అని చెప్పినటువంటి ఎవరు కూడా పాడైపోయినట్టుగా మనకు కనపడదు. వాళ్ళకి ప్రమోషన్ వచ్చినట్టుగానే మనం చూడగలుగుతాం.